ఏవయ్యా PAWAN KALYAN, ఓహ్ ఏంటయ్యా అంబోతు, ఏమిటి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఏంటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మమ్మల్ని అధికారంలోకి రానివ్వవా? ఎలా రాణిస్తాం మిమ్మల్ని? ఏంటంటే అధికారంలోకి వస్తే రప్ప రప్ప చేస్తారా? ఆ మాట అనడానికి సిగ్గు లేదా మీకు? సిగ్గెందుకు? మేము వచ్చాక చేసేది అదే అని చెబుతున్నాంగా. ఎవడైనా అధికారంలోకి వస్తే మంచి చేస్తాం, రాజధాని కడతాం, సంక్షేమ పథకాలు ఇస్తాం, ప్రజల్ని బాగా చూసుకుంటాం అనాలి. అవేం అనకుండా దౌర్జన్యం చేస్తాం, రౌడీయిజం చూపిస్తాం అంటే ఊరుకోని ఇక్కడ ఒక్కొక్కళ్ళ తాట తీస్తా. ఇదిగో నువ్వైతే సినిమా డైలాగులు కొట్టచ్చా, మేం కొట్టకూడదా? ఏ మీకు ఏ అర్హత లేదు, మీరు మూసుకుని కూర్చోండి. మీరు ప్రజల నుండి విశ్వాసం కోల్పోయారు. ఆ ఏమీ కాదు, మాకు పబ్లిక్ సపోర్టు ఫుల్లుగా ఉన్నది. అందుకేనా పదకొండు సీట్లు ఇచ్చి మీకు బుద్ధి చెప్పారు. అదేదో జరిగిపోయిందిలే, ఈసారి మాత్రం మాదే సీఎం సీటు రాసి పెట్టుకో. ఇదిగో నాతో ఛాలెంజ్లు చెయ్యకు కాంబాబు. ఆల్రెడీ ఒకసారి నేను కొట్టిన దెబ్బకే మీరు అధఃపాతాళానికి పడిపోయారు. పడ్డవాడెప్పుడు చెడ్డవాడు కాదు, మీరు మాత్రం ముమ్మాటికి చెడ్డవాళ్లే. మిమ్మల్ని అసలు లేవనివ్వను. ఏ నువ్వేమైనా ఆంజనేయ స్వామివా? నీకంత బలం ఉన్నదా? అవును, ఆంజనేయ పుత్రుడనే పవన్నే. నాతో మీరు జాగ్రత్తగా ఉండాలి. అయినా ఎంతసేపు ఆ బాబుకి భజన చేస్తూ ఉంటావా? నీకంటూ సొంత రాజకీయం చేత కాదా? మా నాయకుడిని చూడు, ఎప్పుడు సింగిల్గానే యుద్ధంలోకి వెళతాడు. మీలా చెత్త రాజకీయాలు నేను చెయ్యను. నేను సీఎం కాకపోయినా పర్వాలేదు, కానీ మిమ్మల్ని మాత్రం అధికారంలోకి రానివ్వను. అసలు ఏమిటయ్యా నీ బాధ? నువ్వు హ్యాపీగా సినిమాలు చేసుకోవచ్చు కదా, ఈ రాజకీయాలు నీకెందుకు? నా మానాన్ని నేను సినిమాలు చేసుకుంటున్న వాడినే, కానీ మీరు చేసే దుర్మార్గాలు అన్యాయాలు చూసి తట్టుకోలేక రాజకీయాల్లోకి వచ్చాను, కేవలం మీ వల్లే. ఆ బాబు దగ్గర ప్యాకేజీకి కకృతిపడి వచ్చావులేవయ్యా. ఇంకోసారి ప్యాకేజీ అన్నావంటే నిన్ను డ్రైనేజీలో కుక్కుతా. నేను తలుచుకుంటే సినిమాలు చేసుకుంటూ యాడ్ ప్రమోషన్స్ చేసుకుంటూ లెక్కలేనంత డబ్బు నా చేతిలో ఉంటుంది. నాకు డబ్బు సంపాదించడం చేత కాదనుకుంటున్నావా? డబ్బుల కోసం కకృతిపడే మనిషిని అనుకుంటున్నావా? ఎంతమందికి ఆపదలో ఎంతెంత డబ్బులు ఇచ్చానో లెక్కే లేదు. పెద్ద దిగొచ్చాడు అభినవ భగత్ సింగ్. నీతులు నాకెందుకు చెప్తావయ్యా? గోతులు తీసే బ్యాచ్ మీది. మీకు నీతి నిజాయితీల గురించి ఏం తెలుసు? ఎందుకు తెలియదు? మేము నీతిమంతులమే. ఏదో మొన్న ఈవీఎంల కుట్ర వల్ల మాకు మోసం జరిగినది. తప్పుడు పనులన్నీ చేసేసి రాష్ట్రాన్ని నాశనం చేస్తే ప్రజలు మీకు ఇచ్చిన తీర్పు అది. ఈవీఎంలని వంకలు చెప్పకు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈవీఎంలతోనే గెలిచారు, గుర్తు పెట్టుకోండి. మాకు అన్నీ గుర్తులేవయ్యా, నువ్వేం చెప్పక్కర్లేదు. ఈ బలుపే తగ్గించుకుంటే మంచిది. ఇంకెన్నాళ్ళు మాయ మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేయాలని చూస్తారు.
మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది మీరు. ముందు మీరు ప్రజలకు ఇవ్వాల్సిన హామీలు నెరవేర్చండి. తెలుసు, ఆల్రెడీ ఒక్కొక్కటిగా ఇస్తూ వస్తున్నాం. మీరు ఓవర్ యాక్షన్ చేయనక్కర్లేదు. రాష్ట్ర పరిస్థితి ఏంటో ప్రజలందరికీ పూర్తిగా తెలుసు. అసలు నువ్వు ఆ బాబు ఏం చేస్తున్నారో అది చేయండి, అంతేగాని మమ్మల్ని ఎందుకు గెలుకుతారు? మీరు చేసే పనులు అలా ఉన్నాయి. మరి మిమ్మల్ని అంత తేలిగ్గా వదిలేస్తామా? ఇంకా మీ గురించి పూర్తిగా తెలియని ప్రజలకి తెలిసేలా చేస్తాం. ఏం చేస్తావు? మా మీద కేసులు పెడతారు, మమ్మల్ని లోపలేస్తారు, ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వస్తాం. మాకే సానుభూతి పెరుగుతుందయ్యా పవను. సానుభూతి కాదు, రోజు రోజుకి మీ పట్ల జనాలకు అసహ్యం పెరిగిపోతుంది. మీరు చేసే పనులు చాలా నీచంగా ఉన్నాయి. ప్రజలు మిమ్మల్ని కొట్టేలా చేసుకోకుండా కాస్త పద్ధతిగా నడుచుకోండి. ఆ మాకు తెలుసులే, ఇలాగే పొగురుతూ ఉండండి. ఏదో ఒక రోజు మీ బాక్సులు బద్దలవుతాయి. అప్పుడు చేయించుకోండి మసాజులు సంజన సుకన్యలతో. ఓమో వాయో.